ఏప్రిల్ ఆరవ తేదీ sriramanavami పూజ కోసం శుభగడియలు, తప్పక పాటించవలసిన నియమాలు. హిందూ పండుగల్లో ముఖ్యమైనది sriramanavami. లోక kalyanam కోసం శ్రీ మహావిష్ణువు ధరించిన అవతారాల్లో పరిపూర్ణ మానవ అవతారమే శ్రీరామ అవతారం. లోకానికి ఆదర్శ పురుషుడు ఈయన. రాజు అంటే ఎలా ఉండాలో లోకానికి స్వయంగా చూపించిన మహారాజు శ్రీరాముడు. వసంత ఋతువు చైత్ర శుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రపు కర్కాటక లగ్నములో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల వేళలో త్రేతాయుగంలో జన్మించాడు. ఆ మహనీయుని జన్మదినమును ప్రజలు పండుగగా జరుపుకుంటారు. పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసము, రావణ సంహారం తర్వాత శ్రీరాముడు సీతా సమేతంగా అయోధ్యలో పట్టాభిషిక్తుడైనాడు. ఈ శుభ సంఘటన కూడా చైత్ర శుద్ధ నవమి నాడే జరిగిందని ప్రజల విశ్వాసము. సీతారాముల kalyanam కూడా ఈ రోజే జరిగింది. చైత్ర శుద్ధ నవమి నాడు తెలంగాణలో గల భద్రాచలమందు సీతారామ కళ్యాణ ఉత్సవాన్ని వైభవపేతంగా జరుపుకుంటారు. అలాగే ఈ రోజున ఆంధ్రప్రదేశ్లోని ఒంటిమిట్టలో కూడా సీతారాముల kalyanam జరుపుకుంటారు. ఈ సంవత్సరం sriramanavami ఎప్పుడు వచ్చింది, sriramanavami రోజున ఎలాంటి పద్ధతులు పాటించాలి అనే ముఖ్యమైన విషయాల గురించి మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే వీడియోకి ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. పితృవాక్య పరిపాలనకు, ఏకపత్ని వ్రతానికి, సత్యసంధతకు, పరాక్రమానికి మారుపేరు శ్రీరామచంద్రుడు. రాముడే ధర్మము, ధర్మమే రాముడు. రాముడంటేనే మూర్తీభవించిన ధర్మం. అందుకే రాముడు సకల జన మనోభిరాముడయ్యాడు, పురుషోత్తముడయ్యాడు. అందుకే అంటారు, రాముని వంటి రాజు, సీత వంటి సాధ్వి, లక్ష్మణుడి వంటి తమ్ముడు, ఆంజనేయుని వంటి బంటుడు, సుగ్రీవుని వంటి మిత్రుడు, విభీషణుడు వంటి శరణాగతుడు, రావణాసురుడు వంటి రాక్షసుడు లోకంలో మరి ఎక్కడా కనిపించరు మనకి అని. ఈ నెల ఆరవ తేదీన ఆదివారం నాడు sriramanavami వచ్చింది మనకి. sriramanavami వచ్చేలోపు మనం ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ తీసి పడేయండి. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో వచ్చే మొట్టమొదటి పండుగలో sriramanavami ఒకటి. కాబట్టి sriramanavami రోజున కొన్ని నియమాలు పాటించడం ద్వారా ఈ కొత్త సంవత్సరం అంతా మనకు బాగా కలిసి వస్తుంది, ఎలాంటి ఇబ్బంది లేకుండా. కాబట్టి sriramanavami రోజు వచ్చేలోపే మీరు రాముల వారి ప్రతిమను కానీ చిత్రపటాన్ని కానీ ఇంటికి తెచ్చుకోండి. ఆల్రెడీ ఉంటే ఓకే. ఈ పండగ పర్వదినాన రాముల వారి ప్రతిమను పూజా గదిలో ప్రతిష్ఠించుకుంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. అంతులేని ఐశ్వర్యాన్ని ఆ రాముల వారు మనకు ప్రసాదిస్తారు. sriramanavami నాడు పూజలు చేసేవారు కొన్ని శుభముహూర్తాల్లో ఇంట్లో పూజలు చేసుకోవాలి. రాముల వారికి పూజకు అత్యంత అనువైన సమయం ఏప్రిల్ ఆరు ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం ఒకటిన్నర వరకు అండి. ఇక బ్రహ్మముహూర్తాలు పూజలు చేయాలనుకునేవారు ఉదయం నాలుగున్నర నుంచి ఐదు గంటల ఇరవై నిమిషాల వరకు చేసుకోవచ్చు. అలాగే సాయంత్రం సమయంలో అయితే ఆరు గంటల నలభై ఒక్క నిమిషాల నుంచి ఏడు గంటల వరకు పూజ చేసుకోవచ్చు. ఈ గడియలు చాలా శక్తివంతమైనవి కాబట్టి sriramanavami రోజున ఇంట్లో పూజ చేసేవారు ఈ సమయాల్లో మాత్రమే ఇంట్లో పూజ చేసుకోండి. రాముల వారి అనుగ్రహంతో మీ కుటుంబానికి మంచి జరుగుతుంది. sriramanavami రోజున చేసే పూజల వల్ల కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని అయితే మనం పొందవచ్చు. శ్రీరాముని పూజించటం వలన సకల పాపాలు కూడా తొలగిపోతాయి, మనకు సకల ఐశ్వర్యాలు కూడా మనకు సిద్ధిస్తాయి. sriramanavami రోజున పూజ చేసేవాళ్ళు ఎక్కువగా పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే చాలా మంచిదని చెప్తారు. ఎవరైతే పసుపు రంగు వస్త్రాలను ధరిస్తారో అలాంటి వారికి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుందని, జీవితంలో ఐశ్వర్యానికి కొరత ఉండదని కూడా చెప్తారు. అలాగే చామంతి పూలతో, పసుపు చామంతి పూలతో పూజిస్తే విశేషమైన పుణ్య ఫలితం దక్కుతుందంటారు. అన్నిటికన్నా ముఖ్యంగా sriramanavami రోజు ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో పిండి దీపాలు వెలిగించుకోండి. ఈ పండుగ రోజున పిండి దీపాలు వెలిగిస్తే కోరుకున్న కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. పది తరాల ఐశ్వర్యం మన కుటుంబానికి అయితే వస్తుంది. కాబట్టి sriramanavami రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు బియ్య పిండితో రెండు పిండి ప్రమిదలు తయారు చేసి అందులో ఆవు నెయ్యి పోసి ఇంట్లో పూజ చేసుకోండి. పిండి దీపాలకు చాలా శక్తి ఉంటుందండి. అందులో sriramanavami రోజున పిండి దీపాలు వెలిగిస్తే ఊహించలేనంత అదృష్టం ఉంటుంది మనకి. మీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. శ్రీరాముల వారికి అత్యంత ఇష్టమైన వాటిలో తులసి దళాలు కూడా ఒకటి. కాబట్టి ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజా గదిలో కొన్ని తులసి దళాలను పెట్టుకోండి. ఆ తులసి దళాలతో శ్రీరాముణ్ణి పూజిస్తే మీ ఇంటికి అఖండ కుబేరాజ్యం కలుగుతుంది. అలాగే ఏలినాటి శని దోషాలున్నవారు శని దోషాలు పోయే అవకాశం కూడా ఉంటుంది. విపరీతమైన డబ్బు కలిసి వస్తుంది. ఈ సంవత్సరం అంతా భోగభాగ్యాలు అనుభవిస్తారు. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని అసలు మిస్ చేసుకోవద్దు. sriramanavami రోజున ఇంట్లో పూజ చేసే ముందు కొన్ని అక్షింతలు తయారు చేసుకొని పూజా గదిలో పెట్టుకోండి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత అక్షింతలు తలపై వేసుకోండి. ఈ అక్షింతలకు ఎంతో దైవశక్తి ఉంటుంది. కాబట్టి మీ కుటుంబం అంతా అక్షింతలను వేసుకొని రాముల వారికి నమస్కారం చేసుకుంటే ఈ సంవత్సరం అంతా మీకు బాగా కలిసి వస్తుంది. తమలపాకులు ధనాన్ని ఆకర్షించే గుణం ఎక్కువగా ఉంటాయి కాబట్టి sriramanavami రోజున ఐదు తమలపాకులు తీసుకొని వాటిపైన గంధంతో శ్రీరామ అని రాసి మీ పూజా గదిలో పెట్టుకోండి. మీ ఇంటికున్న దరిద్రం మొత్తం పోతుంది. మీ ఇంట్లోకి ధనలక్ష్మి అడుగు పెడుతుంది. ఈ సంవత్సరం అంతా ధనధాన్యాలకు లోటు లేకుండా రెట్టింపు ఐశ్వర్యాన్ని మనం చూడొచ్చు. ఇంట్లో శ్రీరామ విగ్రహం లేదా ఆయన చిత్రపటాన్ని పూజామందిరంలో ఉంచుకోండి. ఈ చిత్రపటానికి పసుపు, కుంకుమ, పూలు, గంధంతో అర్చన చేసుకోండి. అనంతరం శ్రీరామ తారక మంత్రమైన ఓం శ్రీరామాయ నమః ను కనీసం నూట ఎనిమిది సార్లు జపించండి. వీలైతే రోజు మొత్తం జపించండి. జపించడం ద్వారా ఆయన ఆశీస్సులు మనకు లభిస్తాయి. అంతేకాదు, ఈ జపం మనసును ఏకాగ్రత చేసి పాపాలు తొలగిస్తుంది. ఈ రోజున ప్రతి తెలుగింటి లోయల్లో కూడా శ్రీరామునికి వడపప్పు, పానకం, చెరుకు ముక్కలు, మామిడి పండ్లు నైవేద్యంగా సమర్పిస్తారు. వేసవి ఆరంభంలో వచ్చే sriramanavamiకి ఇలాంటి నైవేద్యాలు సమర్పించడం వలన అవి ప్రసాదంగా మనం స్వీకరించడం వలన శరీరంలో వేసవి తాపం తగ్గుతుంది. అయితే నైవేద్యానికి పానకాన్ని తయారు చేసేటప్పుడు అందులో ఖచ్చితంగా తులసి దళాలు అయితే వేయండి. ఈ పానకాన్ని ప్రసాదంగా స్వీకరిస్తే ఈ సంవత్సరం అంతా ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తాము. sriramanavami రోజున సీతారాముల కళ్యాణ సందర్భంగా కొన్ని ప్రాంతాల విసనకర్రల మీద తాంబూలం పెట్టి ఇచ్చిపుచ్చుకునే సాంప్రదాయం ఉంది. వేసవి ఆరంభంలో వచ్చే ఈ కళ్యాణ సందర్భంగా ఇచ్చే విసనకర్రలు వేసవికి పనికి వస్తాయని పెద్దలు ఇలాంటి సాంప్రదాయం మనకి ఏర్పాటు చేశారు. ఈ రోజున సీతారాములను పూజించడం ద్వారా దాంపత్య జీవితంలో ప్రేమానురాగాలు పెరుగుతాయి, లక్ష్మీదేవి ప్రసన్నరాలు అవుతుంది, మీ ఇంటి సంపద పెరుగుతుంది. సీతాదేవి అంటే లక్ష్మీదేవి స్వరూపం కదా. కాబట్టి sriramanavami రోజున శ్రీరాముడితో పాటు సీతాదేవిని కూడా పూజిస్తేనే లక్ష్మీదేవి ఆశీస్సులు మన మీద ఉంటాయి. sriramanavami రోజున చాలామంది ఉపవాసం ఉంటారండి. అయితే పండగ రోజు ఉపవాసం చేసేవారు ఒక పూట మాత్రమే భోజనం చేయాలి. ఈ రోజున చేసే ఉపవాసాలకు అనంతకోటి పుణ్య ఫలితాన్ని అయితే మనం పొందవచ్చు అని చెప్తారు. ఈ రోజున రామాయణం చదివినా రామాయణాన్ని విన్నా సరే ఆ సీతారాముల వారి సంపూర్ణ అనుగ్రహం మన మీద ఉంటుంది. sriramanavami రోజున విష్ణు ఆలయాలన్నింటిలోనూ సీతారాముల కళ్యాణాన్ని జరిపిస్తూ ఉంటారు. కాబట్టి వివాహం కాని వారు సీతారాముల కళ్యాణంలో ఉపయోగించే అక్షంతలను తలపై చల్లుకుంటే వివాహం కాని వారికి త్వరగా వివాహం అవుతుంది. sriramanavami మనకి ఆదివారం వచ్చింది కాబట్టి ఈ పండగ పర్వదినాన ఉదయం స్నానం చేసి సూర్య భగవానికి నమస్కారం చేసుకుని అర్ఘ్యం సమర్పిస్తే మన జాతక దోషాలన్నీ తొలగిపోతాయి, విపరీత ఐశ్వర్యం ఉంటుంది. ఈ సంవత్సరం అంతా డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది. ఈ రోజున తప్పకుండా మీకు కుదిరినంతలో ఎంతో కొంత దానం చేయండి. sriramanavami రోజున చేసే దానాలకు ఎంత పుణ్య ఫలితం ఉంటుంది. ఒక్క రూపాయి దానం చేసినా సరే అది కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని అయితే ఇస్తుంది. ఈ వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి.